Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేస్తున్నాం. ఈ వీడియోలో మనం అటు నేషనల్ ఇటు ఏపీ స్టేట్కి సంబంధించినటువంటి చాలా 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 ముఖ్యమైనటువంటిది ఇది. ఇది ఎవరు కూడా ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉండే అవకాశం లేదు. అందుకే దీన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్తో పాటుగా నేషనల్ వైడ్గా విడుదలైనటువంటి ఒక రిపోర్ట్ గురించి ఇప్పుడు మనం చూద్దాం. దేశంలో మొట్టమొదటి నీటి వనరుల సర్వీ సర్వే దేశంలో మొట్టమొదటి నీటి వనరుల సర్వే అంటే దీన్నే మనం India's first water bodies survey అని చెబుతారు. అంటే ఆ సర్వేలో ఏం తేలింది? ఇలాంటి సర్వే గతంలో ఎప్పుడూ జరగలేదు. ఇది మొట్టమొదటి సర్వే. కేంద్ర జలశక్తి శాఖ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో ఈ నివేదికని విడుదల చేయడం జరిగింది. ఈ నివేదిక దేశంలో ఉన్నటువంటి నీటి వనరులు రెండు వేల పదిహేడు పద్దెనిమిది అనేటువంటి ఒక బేస్మెంట్ సంవత్సరాన్ని ఆధారంగా చేసుకొని రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం ఆధారంగా ఈ నివేదికని తయారు చేసి దేశంలో ఏ రకమైనటువంటి నీటి వనరులు ఎన్ని ఉన్నాయి అనేటువంటి అంశాన్ని క్లియర్ కట్గా ప్రకటించడం జరిగింది. అయితే ఈ నివేదిక ప్రకారము భారతదేశంలో గుర్తించిన మొత్తం మొత్తం నీటి వనరులు ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై నీటి వనరులు దేశం మొత్తం మీద గుర్తించబడడం జరిగింది. ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై నీటి వనరులు, water bodies identified in Andhra Pradesh, sorry in country, in the country. అయితే అసలు నీటి వనరులు అంటే వేటిని తీసుకొని ఈ సర్వే చేశారు అంటే, ఒకటవది పాండ్స్.
పాండ్స్ అంటారు. పాండ్స్ అంటే కొలనులు, మడుగులు ఏదైనా అనుకోవచ్చు. ఈ పాండ్స్ మనకి అత్యధికంగా ఇవే ఉన్నాయి. పద్నాలుగు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాండ్స్ ని దేశవ్యాప్తంగా గుర్తించడం జరిగింది. రెండవది ట్యాంక్స్, చెరువులు. రెండవది ట్యాంక్స్ ని గుర్తించారు. ఈ ట్యాంక్స్ మూడు లక్షల ఎనభై ఒక వేల ఎనిమిది వందల ఐదు గుర్తించబడినవి. మూడవది రిజర్వాయర్లు. మూడవది రిజర్వాయర్స్. ఈ రిజర్వాయర్లు దేశం మొత్తం మీద మనకి రెండు లక్షల తొంభై రెండు వేల రెండు వందల ఎనభై గుర్తించబడినవి. నాలుగవ రకము నీటి సంరక్షణ పథకాలు, చెక్కు డ్యాంలు, చెక్కు డ్యామ్స్ ఇవి గుర్తించబడడం జరిగింది. ఇతర ఏవైతే అవి మూడు లక్షల ఏడు వేల నాలుగు వందల అరవై రెండు గుర్తించబడడం జరిగింది. అయితే ఈ వాటర్ బాడీస్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటంటే, ఓవరాల్గా పాండ్స్, ట్యాంక్స్, రిజర్వాయర్లు, నీటి సంరక్షణ పథకాలు లేదా చెక్ డ్యామ్లు, ఓవరాల్గా నీటి వనరులు అన్నీ కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలలో టాప్ ఫైవ్ని మనం తీసుకుంటే నీటి వనరులు అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు భారతదేశంలో మొదటి స్థానంలో చాలా చాలా ఇంపార్టెంట్ పశ్చిమ బెంగాల్ నిలిచింది. మొదటి స్థానంలో పశ్చిమ బెంగాల్ నిలవగా, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ నిలవగా, మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఇది చాలా ఇంపార్టెంట్. నీటి వనరులు, వాటర్ బాడీస్ ఎక్కువగా కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం మూడవ స్థానం. అగ్రస్థానం పశ్చిమ బెంగాల్, రెండవ స్థానం ఉత్తరప్రదేశ్, మూడవ స్థానం ఆంధ్రప్రదేశ్, నాలుగవ స్థానం ఒడిస్సా, ఐదవ స్థానం అస్సాం.
నీటి వనరులు అత్యధికంగా కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు టాప్ ఫైవ్ ఇవే. అయితే ఇందులో మరలా మనం కొంచెం దీన్ని విభజిస్తే చూడు, మళ్ళీ నెంబర్ చెప్తాను. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి నీటి వనరులు ఏడు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై నీటి వనరులు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో రెండు లక్షల నలభై ఐదు వేల ఎనభై ఏడు నీటి వనరులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష తొంభై వేల ఏడు వందల డెబ్బై ఏడు నీటి వనరులు ఉన్నాయి. ఒడిశాలో ఒక లక్ష ఎనభై ఒక వేల ఎనిమిది వందల ముప్పై ఏడు నీటి వనరులు ఉన్నాయి. అస్సాంలో ఒక లక్ష డెబ్బై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు నీటి వనరులు ఉన్నాయి. అయితే ఈ నీటి వనరులలో మనకి చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఏమిటి అంటే, అందులో మరలా ముఖ్యంగా పాండ్స్, కొలనులు లేదా మడుగులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రము వెస్ట్ బెంగాల్. ట్యాంక్స్, చెరువులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. రిజర్వాయర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రము పశ్చిమ బెంగాల్. రిజర్వాయర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో నిలిచింది. నీటి సంరక్షణ పథకాలు లేదా చెక్ డ్యామ్స్ ఎక్కువగా కలిగి ఉన్న రాష్ట్రము మహారాష్ట్ర కాగా ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో, తెలంగాణ నాలుగవ స్థానంలో నిలిచాయి. అయితే సర్ లేక్స్, సరస్సులు ఎక్కువగా ఉన్న రాష్ట్రము తమిళనాడు రాష్ట్రం. అయితే మనం చాలా ఇంపార్టెంట్గా తెలుసుకుంటే నీటి సంరక్షణ పథకాలు లేదా నీటి వనరులు, దేశంలోని నీటి వనరులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా తీసుకుంటే పశ్చిమ బెంగాల్లోని దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు, South twenty four Parganas West Bengal. రెండవ స్థానంలో అనంతపురం నిలిచింది, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం. అయితే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నీటి వనరులు కి సంబంధించిన డేటాని, అయితే ఈ దేశంలో నిర్వహించిన ఈ మొత్తం సర్వే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు తప్ప, లక్షద్వీప్ తప్ప, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు అనే ఒక యూనియన్ టెరిటరీ, లక్షద్వీప్ అనేటువంటి ఒక యూనియన్ టెరిటరీ, ఈ రెండు యూనియన్ టెరిటరీస్ తప్పితే ముప్పై మూడు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ సర్వే నిర్వహించబడింది. అయితే ఏపీలో నీటి వనరుల పరిస్థితి.
ఏపీలో నీటి వనరులు ఈ సర్వే ప్రకారము ఏ రకంగా నిలిచాయి అన్నదాన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్లో మొత్తం నీటి వనరులు ఒక లక్ష తొంభై వేల ఏడు వందల డెబ్బై ఏడు నీటి వనరులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇందులో ఒక లక్ష తొంభై వేల రెండు వందల అరవై మూడు నీటి వనరులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి, రూరల్ ఏరియాస్లో ఉన్నాయి. అంటే ఇది సుమారుగా తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం పర్సంటేజ్ పరంగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నీటి వనరులలో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం నీటి వనరులు అంటే ఒక లక్ష తొంభై వేల రెండు వందల అరవై మూడు నీటి వనరులు గ్రామీణ ప్రాంతాలలో ఉండగా కేవలం ఐదు వందల పద్నాలుగు మాత్రమే పట్టణాలలో ఉన్నాయి. అంటే జీరో పాయింట్ త్రీ పర్సెంట్ నీటి వనరులు మాత్రమే అర్బన్ ఏరియాస్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నీటి వనరుల్లో మెజారిటీ నీటి వనరులు ఏమిటి అంటే ట్యాంక్స్, మనం వీటిని చెరువులు అని అంటాం. ఆంధ్రప్రదేశ్లో ట్యాంక్స్ ఎక్కువగా ఉన్నాయి. వాటర్ కన్జర్వేషన్ స్కీమ్స్ లేదా పెర్కోలేషన్ ట్యాంక్స్, చెక్ డ్యామ్స్ ఇవి రెండవ స్థానంలో ఉన్నాయి. రెండవ స్థానంలో చెక్ డ్యామ్లు, నీటి సంరక్షణ పథకాలు, పెర్కోలేషన్ ట్యాంక్స్ ఉన్నాయి రెండవ స్థానంలో. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ సర్వే ప్రకారం ఉన్న ట్యాంకులు, చెరువులు ఒక లక్ష పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు ట్యాంక్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అంటే మొత్తంలో ఇది యాభై తొమ్మిది పాయింట్ ఐదు శాతంగా తేలింది. యాభై తొమ్మిది పాయింట్ ఐదు శాతంగా ఈ సర్వే తేల్చింది. అలాగే water conservation schemes, percolation tanks మరియు చెక్ డ్యామ్స్ ముప్పై పాయింట్ ఒక శాతం కలిగి ఉంది, యాభై ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు. అలాగే కొలనులు, మడుగులు అంటాం, పాండ్స్, అవి ఏడు పాయింట్ నాలుగు శాతం ఉన్నాయి, పద్నాలుగు వేల నూట ముప్పై రెండు ఆంధ్రప్రదేశ్లో. ఇతర నీటి వనరులు రెండు పాయింట్ ఆరు శాతం ఉన్నాయి. అయితే out of the total water bodies, మొత్తం వాటర్ బాడీస్లో ఇందులో ఒక లక్ష తొంభై వేల ఏడు వందల డెబ్బై ఏడులో ఒక లక్ష తొమ్మిది వేల చాలా ఇంపార్టెంట్ డెబ్బై నాలుగు వాటర్ బాడీసు, ఒక లక్ష తొంభై తొమ్మిది వేల డెబ్బై నాలుగు వాటర్ బాడీసు ప్రైవేటు యాజమాన్యంలో ఉన్నాయి, ప్రైవేటు ఓనర్షిప్.
ఆంధ్రప్రదేశ్లోని మొత్తం వాటర్ బాడీస్లో ఒక లక్ష తొమ్మిది వేల డెబ్బై నాలుగు వాటర్ బాడీస్ ప్రైవేట్ యాజమాన్యంలో ఉండగా మిగతా ఎనభై ఒక వేల ఏడు వందల మూడు ప్రభుత్వ యాజమాన్యంలో, అంటే ఆ స్థానిక పంచాయతీలు, స్థానిక మున్సిపాలిటీల పరిధిలో ఉన్నాయి. నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటే యా యాభై ఏడు పాయింట్ రెండు శాతం ఏమో మనకి ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నాయి. అలాగే మనకి district sorry drought prone area programme D P A P అంటారు. డిపిఏపిలో మనకి యాభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు వాటర్ బాడీస్ ఉన్నాయి. అలాగే పదివేల మూడు వందల ఇరవై ఆరు వాటర్ బాడీస్ ఏపీలో గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయి. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. మొత్తం వాటర్ బాడీస్లో మొత్తం ఒక లక్ష తొంభై వేల ఏడు వందల డెబ్బై ఏడు వాటర్ బాడీస్లో ఉపయోగంలో ఉన్నవి, ఇన్ యూజ్ అంటారు, ఉపయోగంలో ఉన్నవి ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష తొంభై వేల ఏడు వందల డెబ్బై ఏడు మొత్తం వాటర్ బాడీస్లో ఉపయోగంలో ఉన్న వాటర్ బాడీస్ ఒక లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది వాటర్ బాడీస్ ఉపయోగంలో ఉన్నాయి. అంటే ఇది డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు శాతం. నాన్ ఇన్ యూజ్ కండిషన్ అంటే ఉపయోగంలో లేని వాటర్ బాడీసు నలభై ఒక వేల నాలుగు వందల పంతొమ్మిది నాలుగు వందల తొంభై ఎనిమిది సారీ నాలుగు వందల తొంభై ఎనిమిది ఉపయోగంలో లేకుండా ఉన్నాయి. అయితే ఉపయోగంలో ఉన్నటువంటి వాటర్ బాడీస్ని ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా చేపల పెంపకానికి ఉపయోగించడం జరుగుతుంది. వాటర్ బాడీస్ని పిసికల్చర్ అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోని నీటి వనరులలో అత్యధికంగా నీటి వనరులని చేపల పెంపకానికి ఎక్కువగా వాడుతున్నారు. నలభై ఆరు పాయింట్ ఐదు శాతం నీటి వనరులు చేపల పెంపకంకే వాడుతున్నారు. అరవై తొమ్మిది వేల ఐదు వందల పది వాటర్ బాడీస్. రెండవ స్థానము భూగర్భ జలాల పునరుద్ధరణకి వాడుతున్నారు. అంటే అండర్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్. ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది శాతం నీటి వనరుల్ని భూగర్భ జల వనరుల్ని మెరుగుపరచడానికి వాడుతున్నారు. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై వాటర్ బాడీస్.
రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి నీటి వనరులు ఇరవై ఆరు వేల నూట ఆరు, ఇరవై ఆరు వేల పదహారు సారీ రాష్ట్రంలో సహజ సిద్ధమైన నీటి వనరులు ఇరవై ఆరు వేల పదహారు. మ్యాన్ మేడ్ వాటర్ బాడీస్ ఆంధ్రప్రదేశ్లో మనుషులు తయారు చేసిన నీటి వనరులు ఒక లక్ష అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఒకటి మనుషుల చేత తయారు చేయబడినవి. అలాగే మనకి ఈ నేచురల్ వాటర్ బాడీస్ ఏవైతే ఉన్నాయో ఇరవై ఆరు వేల పదహారు, అందులో తొంభై తొమ్మిది పాయింట్ మూడు శాతం అంటే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై వాటర్ బాడీసు పట్టణ ప్రాం పల్లెటూరు ప్రాంతాల్లో ఉండగా సున్నా పాయింట్ ఏడు శాతం అంటే నూట ఎనభై ఆరు వాటర్ బాడీస్ మాత్రమే పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి. అలాగే మనుషులు తయారు చేసిన వాటర్ బాడీస్లో man made water bottle water బాడీస్లో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం అంటే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు వాటర్ బాడీసు పల్లెటూరు ప్రాంతాల్లో ఉండగా కేవలం సున్నా పాయింట్ రెండు శాతం మూడు వందల ఇరవై ఎనిమిది వాటర్ బాడీస్ మనుషులు తయారు చేసిన మ్యాన్ మేడ్ వాటర్ బాడీస్ పట్టణ ప్రాంతాలలో ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ నివేదిక ప్రకారము మూడు వేల తొమ్మిది వందల ఇరవై వాటర్ బాడీస్ ఆక్రమణకు గురైనట్టుగా చెప్పడం జరుగుతుంది, ఎన్క్రోచ్మెంట్. అందులో యాభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అంటే రెండు వేల ముప్పై రెండు చెరువులే. వాటర్ బాడీస్లో మొత్తం ఆక్రమణకు గురైనవి మూడు వేల తొమ్మిది వందల ఇరవై అయితే అందులో రెండు వేల ముప్పై రెండు చెరువులు, మిగతావన్నీ కూడా మిగతా పాండ్స్, లేక్స్, రిజర్వాయర్స్ని ఆక్రమించుకోవడం జరిగినట్టుగా ఈ నివేదిక తెలిపింది. ఖచ్చితంగా ఈ నివేదిక చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.